దశాబ్దాలుగా భారతదేశ సెమీ కండక్టర్ కల ఒక కలగానే మిగిలిపోయింది గత కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం నిస్సహాయ విధానాల వల్ల ఇంటెల్ ఫంటి సంస్థలు మన దేశాన్ని కాదని చైనా వియత్నాం వైపు వెళ్ళిపోయాయి మొహలీలోని మన స్వంత సెమీ కండక్టర్ కాంప్లెక్స్ శిథిలమై భారతదేశం కేవలం చిప్ల వినియోగదారుగా మాత్రమే మిగిలిపోయింది రెండు పద్నాలుగు నుంచి మోదీ ప్రభుత్వం సెమీ కండక్టర్ వ్యవస్థను నిర్మించడం ప్రారంభించింది మేక్ ఇన్ ఇండియా డిజిటల్ ఇండియా వంటి పథకాలతో ఈ రంగానికి ఊతమిచ్చింది ఇండియా సెమీ కండక్టర్ మిషన్ ట్వంటీ ట్వంటీ వన్ కింద డెబ్బై ఆరు వేల కోట్ల భారీ కేటాయింపులతో కేవలం మూడున్నర సంవత్సరాల్లోనే భారతదేశం చిప్ వినియోగదారు నుంచి స్వంత ప్రాసెసర్లను తయారు చేసే స్థాయికి ఎదిగింది ఐటీ మంత్రి అశ్విని వైష్ణవ్ మొదటి మేడ్ ఇన్ ఇండియా చిప్ విక్రమ్ ముప్పై రెండు బిట్ ప్రాసెసర్ ను మోదీ గారికి అందించారు ये चिप ने तैयार किया है साथ में है चार अप्रूव टेस्ट के और 28 चिप्स जिन्हें छात्रों ने चिप्स टू तो स्टार्टअप प्रोग्राम के तहत तैयार किया है रेल मुफ ना प्रपंच चिप उत्पत्ति साधं ग्लोबल प्लेयर ऐदगा